హాయ్, హలో, నమస్తే. Welcome to S63 entertainments. నేను మీ అలంకృత. మనకి నిన్న చూసుకున్నట్లయితే సో ఫేమస్ పర్సనాలిటీ ప్రవీణ్ పగడాల గారు, పాస్టర్ గారు, సో అనుకోకుండా అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం అయితే జరిగింది. సో అసలు ఏంటి, ఎలా, దాని మీద అనలైజ్ చేయడానికి సో మనతో పాటు మన chitti babu గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. Hello sir. Sir, యాక్చువల్గా నిన్న అంటే అంత పెద్ద ఫేమస్ పర్సనాలిటీ ఒకేసారి అది కూడా అనుమానాస్పద స్థితిలో ఉండేసరికి దాని మీద చాలా రకాలుగా అనుమానాలు వస్తున్నాయి. దాని మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు అనుమానం వచ్చే అవకాశం మాత్రం ఉందమ్మా. అది అనుమానమా, కేవలం అనుమానమేనా, అది నిజమా అనేది దర్యాప్తులో తేలాలి. క్షుణ్ణమైన దర్యాప్తు జరగాలి. అదే అనుమానం అనేది, అనుమానం రావడానికి కారణాలంటే మామూలుగా అయితే రాదు. ఈయనకిను ఇతరులకి, ఇతర హిందూ మతస్థులకి మధ్య చాలా వాగ్వాదాలు చాలా కాలంగా జరుగుతూ ఉంది. ఈయన డిబేట్లో మాట్లాడినప్పుడు కానీ, రక్షణ డిబేట్లో మాట్లాడినప్పుడు కానీ, ఇతర ప్రసంగాలు చేస్తున్నప్పుడు కానీ అనేక ఆయన ఒక ఇది కూడా పెట్టాడు ఛానల్లో, సూటైన సమాధానాలు ఏవి ఉన్నాయి. ఒక ప్రశ్న, ఇది సరైన ప్రశ్న, సూటైన సమాధానం ఏదో ఉంది. దాంట్లో కొంచెం ఘాటుగా అడిగేవాళ్ళు ఘాటుగా అడగటం, ఈయన ఘాటుగా సమాధానం చెప్పటం, ఇతర మతాల గురించి వాళ్ళు అడగడం, దానికి ఈయన గట్టిగా స్పందించడం, ఇవి జరుగుతూ ఉన్నాయి. అప్పటి నుంచే ఈయన అసలు ఆ ఘాటైన సమాధానాలు చెప్పడంతో ఈయన పాపులర్ అయ్యాడు. ఈయన గురించి ఈయన గట్టిగా మాట్లాడుతున్నాడు, గట్టిగా చెప్తున్నాడు అనేది పాపులర్ అయ్యింది. దాని నుంచి ఇంకా ఒక 2 మెట్లు ఎదిగి రాధా మనోహర్ దాసు అతను మాట్లాడతాడు. కొంచెం భాష మనకు తెలుసు కదా, సన్నాసులు దద్దమ్మలు మాట్లాడతాడు.
అంటే అది ఆయన క్యాజువల్ టాక్ అనుకోవచ్చు.
అది ఆయన క్యాజువల్ టాక్ అని ఇంట్లో నువ్వు వ్యవహారం బయట 10 మందిలో మాట్లాడేటప్పుడు ఆ భాష మాట్లాడకూడదు కదా ఇతరుల గురించి. నువ్వు మాట్లాడేటప్పుడు నీ ఇంట్లో ఏమైనా మాట్లాడుకో, సన్నాసులు దద్దమ్మలు ఇంకోటను. ఇతర మతస్థుల్ని గురించి మాట్లాడేటప్పుడు, ఇతర విశ్వాసాలు వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు ఆ భాష సరైంది కాదు కదా. నువ్వు నీ విమర్శ చెప్పు, విశ్లేషణ చెప్పు, కానీ ఆ భాష కరెక్ట్గా ఆయన మాట్లాడతాడు. ఆయనకు అలవాటు అయిపోయింది, జనాలకు కూడా అలవాటు అయిపోయింది. రాధా మనోహర్ దాస్ మామూలుగా మాట్లాడితే వినరు.
Sir, at the same time అంటే ఇప్పుడు ప్రవీణ్ గారు ఆయనతో ఎక్కువ గొడవ పడి ఉండకపోవచ్చు. I mean అంటే కొంచెం మెచ్యూరిటీ ఉన్న పాస్టర్స్ అయితే సో ఇది కాదు ఇది ప్రాసెస్ అని చెప్తున్నారు. కానీ చిన్న చిన్న పాస్టర్స్ అయితే ఇప్పుడు మీరు అంటున్నారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని, ఇటు సైడ్ పాస్టర్స్ కూడా అలాగే మాట్లాడుతున్నారు చాలా మంది.
అందరమ్మా దీంట్లో ఎవరు పక్క పెట్టడం లేదమ్మా. అన్ని మతస్థులు ఇవాళ దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు. ప్రతి మతస్థులు, వాళ్ళ మతాన్ని వాళ్ళు, వాళ్ళ విశ్వాసాలను వాళ్ళు ప్రబలంగా చెప్పుకుంటాం మానేసి ఇతర విశ్వాసాలను విమర్శించడం, కించపరచడం ఒక పద్ధతిగా పెట్టారు. తద్వారా వాళ్ళు పాపులర్ అవడానికి, వాళ్ళ వర్గంలో ఆహా ధైర్యంగా మాట్లాడుతున్నాడు ఒక మొగాడు అనిపించుకోవటానికి ఈ ధోరణిలో వెళ్తుంది. దౌర్భాగ్యం అది చాలా విచారకరం. అది ఎవరైనా నీ మతం నీది, నీ విశ్వాసం నీది, ఈ భారతదేశంలో అన్ని మతాలకి స్థానం ఉంది. నీ మతం నీ దగ్గర చెప్పుకో, నీ మతం గొప్పతనం చెప్పుకో, నీ మతాన్ని విశ్లేషించి చెప్పుకో, ఒక విషయంలో ఉన్నది చెప్పుకో. ఇతర నీ గొప్పతనం చెప్పుకుంటం కోసం ఇతర మతస్థుల విశ్వాసాలను కించపరిచి చెప్పడం అవసరం కాదు కదా. అది మన దౌర్భాగ్యం. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో కాదు దేశంలో కాదు, ప్రతి మతస్థులు ఎదుట ఒకళ్ళు మినహాయింపు కాదు, ప్రతి మతస్థులు అదే ధోరణిలో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ విశ్వాసాన్ని గొప్పగా చెప్పుకుంటూ ఇంకొక విశ్వాసాన్ని కించపరచరు. అదేదో పెద్ద తెలివితేటలు గాను, అదేదో పెద్ద గొప్ప విశ్లేషణ గాను, అదేదో గొప్ప మేధావితనం గాను దౌర్భాగ్యం అది. ఆ దౌర్భాగ్యం వల్ల ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయి. అలాంటి ఇప్పుడు రాధామాధవ్ తప్పు మాట్లాడతాడు, ఇంకో డిబేట్లో చూస్తున్నాం కదా, ఈయన అలా మాట్లాడతాడు. ఈయన కూడా మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? ఈయన నీకేమవుతుంది ఆ మాట ఎందుకు? మంత్రాలు చింతకాయలు వాళ్ళు కొబ్బరి నూనెకి రోగాలు పోతాయని వాళ్ళు అంటారు. ఈ inviting others to criticize you కదా. నువ్వు మాట జారి ఎదుటోడిని నిన్ను మాట్లాడటానికి అవకాశం ఇవ్వటం, నువ్వే ఇన్వైట్ చేయటం, నువ్వు రా నేను తిడతాను నువ్వు నన్ను తిట్టు అని.
సో ఇప్పుడున్న మొత్తం సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల కానీ ఒకరి మతాన్ని ఒకరు కించపరుచుకుంటూ వాళ్ళు వాళ్ళు ఏదో చెప్పుకోవాలని చూస్తున్నారు, అడ్డుదారిలోకి వెళ్ళిపోతున్నారు.
ఈ
సో ఇంకొకటి ఏంటంటే ప్రవీణ్ పగడాల గారు ఆల్రెడీ 1 మంత్ బ్యాకే నాకు ప్రాణహాని ఉందని ఒక స్టేట్మెంట్ ఏదో పాస్ చేశారంట ఒక మీట్లో, థ్రెటనింగ్ ఉన్నాయని.
ఆయనకి థ్రెటన్స్ ఉన్నాయి, థ్రెటనింగ్ ఉన్నాయి కదా, థ్రెటనింగ్ చాలా ఓపెన్ థ్రెటనింగ్, ఓపెన్ థ్రెటనింగే ఉన్నాయి ఆయనకి.
సో అసలు ఏ విధంగా అనుకోవచ్చు అవన్నీ?
ఏ విధంగా ఇది ఈ మతపరంగా ఒకళ్ళు శృతి మించి మాట్లాడటం, శృతి మించి చెప్పుకోవటం వల్ల ఇంకొకళ్ళకి బాగా కోపం, ఆక్రోశము, ఒకళ్ళు రెచ్చగొట్టి మాట్లాడటం. అది ఈయన రెచ్చగొట్టి మాట్లాడాడు, వాళ్ళు రెచ్చగొట్టి మాట్లాడారు. ఒకళ్ళు తక్కువ, వీళ్ళు ఎక్కువ కాదు, ఇద్దరు ఉన్నాయి. వాళ్ళు మీ ఎంత చూస్తా అంటే వీళ్ళు మీ నా దేవుడు ఉన్నాడు ఈయన, నీ ఎంత చూస్తావు అని వాళ్ళు, నీ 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 పవర్ ఎక్కువ, నా పవర్ ఎక్కువ. ఈ వీళ్ళ వల్ల సమాజానికి ఎలాంటి ప్రయోజనం లేదమ్మా. ఇలాగూ ఇతర విశ్వాసాలను కించపరుస్తూ వాళ్ళ విశ్వాసాలు వీళ్ళ వల్ల కించిత్ ప్రయోజనం లేదు సమాజానికి. సమాజానికి వీళ్ళ వల్ల నష్టం తప్పితే ఈ ఇతర మాధవ్ కానీ, ఈ వీళ్ళు ఇలాంటి వాళ్ళు కానీ ఎవరు కూడా వాళ్ళు వాళ్ళ మతానికి మంచి చేయకపోగా సమాజానికి చెడు చేస్తారు ఈ మాటల వల్ల. ఇలాంటి విశ్లేషణ విమర్శాత్మకమైన ఎదుటి మా విశ్వాసాలు కించపరచడం దౌర్భాగ్యం అది. వీళ్ళ వల్ల ఏమాత్రం సమాజానికి ప్రయోజనం, ఇంకా సమాజాన్ని విచ్ఛిన్నం చేసే లక్షణం అది. నువ్వు చెప్పదలుచుకుంటే ఎవరైనా సరే చెప్పదలుచుకుంటే నీ మతాన్ని నువ్వు ప్రేమిస్తున్నావు, నీ విశ్వాసాలను నువ్వు ప్రేమిస్తున్నావు, నీ విశ్వాసాలను ప్రబలంగా చెప్పు, ప్రజల్ని మనసులోకి నీ విశ్వాసం వెళ్ళేట్టు చూడు. అంతే తప్పితే ఎదుటోడు ఎదవా కనుక నేను గొప్ప అనేంటి
అంతే సార్. అలా అనకూడదు.
అనకూడదుగా. ఎదుటోడి విశ్వాసాన్ని కించపరచడం వల్ల వాడు ఎదవా అంటం వల్ల నువ్వు గొప్పడు అవుతావా? కాదు కదా. ఈ దౌర్భాగ్యపు విధానము అన్ని ఈ మతం పేరు చెప్పుకొని బతికేస్తున్న వాళ్ళందరి లక్షణాలు ఇయ్యే. అది డిబేట్లు చూస్తున్నాం.
సో
డిబేట్లు కొన్నిసార్లు డిబేట్ వస్తే నిజంగా వీళ్ళు అసలు మతానికి ఆ విశ్వాసాలకి మంచి చేస్తున్నారా? ద్రోహం చేస్తున్నారా అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు ఈయన మరణం ఏదైతే ఉందో సో అది మతం పరంగా చూడొచ్చా? లేదంటే అనుకోకుండా అన్ యాక్సిడెంట్ అని చూడొచ్చా? ఎలా చూడొచ్చు దీన్ని?
అనుకో మొదటైతే యాక్సిడెంట్‌లనే వస్తానమ్మా. బట్ ఇప్పుడు కొన్ని సాక్ష్యాధారాలు కొన్ని బట్ అనుమానాలు వస్తది. ఇంకా ఎందుకంటే గతంలో థ్రెటనింగ్ ఉంది గనక ఒకవేళ వాళ్ళు ఎవరన్నా చేశారా ఇలాంటి పని అని అనుమానాలు వస్తది. అనుమానాలను నివృత్తి చేయవలసిన బాధ్యత పోలీసులది.
అవును సార్. సో ఆల్రెడీ ఆయనకు థ్రెటనింగ్ ఉందని ఆయన కొన్ని సభలలో చెప్పారు.
పోలీసులు.
అది ఓపెన్ స్టేట్మెంట్ లాగా అర్థమవుతుంది. బట్ ఆ పర్సన్ అంత ఫేమస్ పర్సనాలిటీ అయ్యుండి థ్రెటనింగ్ ఉందని తెలిసి కూడా అలా సింగిల్గా రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద అది కూడా రాజమండ్రిలో, ఆయన హైదరాబాద్లో ఉంటారు, అక్కడ వెళ్ళాల్సినంత ఏమొచ్చిందంటారు? అండ్ ఏం జరిగిందంటారు?
ఏమొచ్చిందంటే ఏం జరిగిందంటే ఆయన థ్రెటన్ ఉంది కానీ దానికి భయపడలేదు. ఆయన గతంలో కూడా చెప్పుకున్నాడు. థ్రెటనింగ్ ఉంది. కానీ నేను దేనికి భయపడను. నా వెంట నా వెనక నా దేవుడు ఉన్నాడు. నా యేసు ప్రభు ఉన్నాడు. నన్ను రక్షించుకుంటాడు. ఆయన బాధ్యత, ఆయన సేవకుడు నేను. ఆయన నన్ను రక్షించుకుంటాడు. నా దేవుడు నన్ను చూసుకుంటాడు అని ఓపెన్‌గా చెప్పాడు. సో, ఈ బిలీఫ్స్ అది తప్పులేదు. ఆయన భయపడాలనే ఉంది. నా దేవుడు, నేను జీసస్ సేవలో ఉన్నాను. దేవుడు నన్ను చూసుకుంటాడు. దేవుడు నన్ను కాపాడతాడు అని విశ్వాసంలో ఉన్నాడు. అందుకని భయపడలే. భయపడితే కదా! అమ్మో! ఒంటరిగా వెళ్ళొచ్చా? బైక్‌లో వెళ్ళొచ్చా? రాత్రి వెళ్ళొచ్చా? ఇయన్నీ ఆలోచిస్తారు. భయం లేదు. భయం లేదు. నా దేవుడు నన్ను చూసుకుంటాడని ఒక విశ్వాసం, బలమైన విశ్వాసం, దృఢమైన విశ్వాసంతో ఉన్నాడు. అందుకని వెళ్ళాడు.
అలాంటి విశ్వాసాలు పెట్టుకొని అంటే అలాంటి మరీ ఓవర్ కాన్ఫిడెన్స్ నమ్మకాల వల్లే ఇలా అయిపోయింది అనుకుంటారు.
అది ఓవర్ కాన్ఫిడెన్స్ ఎలా అంటావమ్మా?
అంటే ఇప్పుడు నమ్మకం దేవుడు కాపాడుతాడని అనుకోవడం, బట్ కట్ చేస్తే ఇలా అయిపోయింది కదా.
ఇప్పుడు కాదమ్మా. పుట్టినవాడు గిట్టక మానడు కదా! అది మన హిందూ సిద్ధాంతం. పుట్టినవాడు గిట్టక మానడు. వాళ్ళ బైబిల్లోనూ ఉంది, ముస్లిమ్స్‌లోనూ ఇదే రకంగా ఇంకో రకంగా ఉంది. ఎవడైనా పుట్టినోడు పోక మానడు, జీవితాంతం ఉండు. ఎప్పుడు పోతాడు? ఎలా పోతాడు? ఎందుకు పోతాడు? నీకు నాకు తెలీదు. పైనున్న దేవుడికే తెలియాలి. సో, అట్లాగా ఆయన నేను పోను, నన్ను ఎవడు ఇది చేయలేడు, నా దేవుడు నాకు ఉన్నాడన్న. ఏమో దేవుడు ఇష్టపడితే ఆయన తన దగ్గర తెప్పించుకున్నాడేమో. అదే విశ్వాసంలో మాట్లాడితే, దేవుడు ఈయన సేవకు మెచ్చి, ఈయన సేవ నచ్చి ఇలాంటోడు నా దగ్గర రావాలి తీసుకెళ్ళాడేమో. కొంతమంది అంటాం కదా పెద్దవాళ్ళు మహానుభావులు పోయినప్పుడు దేవుడు ఆ మహానుభావుని తన దగ్గర కూర్చోబెట్టుకుంటా తెచ్చుకున్నాడు. అలా జరిగింది అనుకుందాం. అది మర్డరా అనేది తేలినప్పుడు మిగతా విషయాలు. మర్డరా అనేది అనుమానం మాత్రమే, సంశయం మాత్రమే, సందేహం మాత్రమే. బట్ ఆ సందేహాలు, అనుమానాలు పుట్టడానికి కారణాలు ఉన్నాయి. అదేంటంటే నువ్వు అన్నట్టు గతంలో అతనికి ఉన్న థ్రెటనింగ్స్. ఆ థ్రెటనింగ్స్ యొక్క పర్యవసానమా ఇది? ఆ థ్రెటనింగ్ యొక్క రియాక్షన్ ఇది? లేదు అన్‌ఎక్స్‌పెక్టెడ్ యాక్సిడెంటా అని తేలాలి. ఇప్పుడు చచ్చిపోయాడు, యాక్సిడెంట్ అయిపోయి మనిషి అక్కడ నంబర్ ప్లేట్ మీద రక్తం అలా చిందితే రక్తం ఉన్నట్టుందన్న.
అవును.
మరి హెల్మెట్ తోటున్నాడు. హెల్మెట్ ఉంది.
లిప్ డ్యామేజ్ అయింది.
డ్యామేజ్ అదే ఉంది. ఇప్పుడు కొట్టుకున్నప్పుడు హెల్మెట్ కొట్టుకున్నా కూడా లిప్ డ్యామేజ్ అవుద్ది కదా! అది హెల్మెట్ తోటి ఉన్నాడు. కర్ర ఒకటి కనపడుతుంది. ఈ కర్రతోటి ఎవరన్నా కొట్టారా? కర్రతోటి కొడితే అలా పడ్డాడా? హెల్మెట్ తోటి పడ్డప్పుడు కొట్టుకుంది. ఆ కొట్టినప్పుడు బ్లడ్ వచ్చిందా? ఇయన్నీ దర్యాప్తులో తేలాలి. అది నువ్వు నేను అనుమానం అనుమానమే. అనుమానం చేత మాత్రాన అనుమానం మాత్రం చేత వాళ్ళు పగపట్టారు, వార్నింగ్ ఇచ్చారు, అందుకని చేసేసారు అనలేము. అంత ఒడిగడతారని కూడా నేను అనుకోను.
అవును సార్.
అంత అంటారు ఆవేశంలో అనటమే తప్పితే నీ అంతు చూస్తాం, నీ తాట తీస్తాం, నీ పెదాలు కోసేస్తాం.
యాక్చువల్‌గా అంటే వేరు వేరు మీడియాలలో మాట్లాడుతున్నప్పుడు, ఇంటర్వ్యూలు ఇచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు అలా విరుచుకుపడుతూ అలా మాట్లాడతారు కానీ ఫేస్ టు ఫేస్ కలిస్తే బాగా మాట్లాడుకుంటారు.
బాగానే మాట్లాడతారు. అది ఊరినే ఆవేశంలో మాట్లాడేసుకుంటాం.
అంత
వాళ్ళ యొక్క ఏ విశ్వాసం కోసం వాళ్ళు అలా మాట్లాడుతున్నారో, ఆ విశ్వాసంలో ఆహా! మన హీరోగా ఫీల్ అయిపోతారు. ఆ హీరోగా నలుగురిలో హీరోగా ఫీల్ అవ్వడం కోసం కూడా మాట్లాడతారు కొంతమంది.
అలా కూడా తయారయ్యారు.
అలా కూడా తయారయ్యారు వాళ్ళు. వాళ్ళు అలా మాట్లాడటం వల్ల వాళ్ళ నలుగురిలో వాళ్ళు పాపులర్. నలుగురిలో వాళ్ళు మా గొప్ప హీరోలు అయిపోతారు. ఈ ఇమేజ్‌ల కోసం కూడా మాట్లాడేవాళ్ళు ఉన్నారు.
సార్ ఇంకొకటి, ఈ మధ్య కాలంలో కొందరు మంచి పాస్టర్స్ ఉన్నారు.
అది
కొందరు ఇప్పుడు మీరు చూస్తుంటారు సోషల్ మీడియాలో ఆయిల్స్ అని సంథింగ్ సంథింగ్, వాళ్ళ గురించి మీరేం చెప్తారు?
చాలామంది పాస్టర్స్‌లో నాకు చాలా మందితోటి పరిచయాలున్నాయమ్మా. డీజీఎస్ దినకరన్ గారి నుంచి ఇప్పటిదాకా చాలా మందితోటి పరిచయాలు. పాస్టర్స్ అనేవాళ్ళు ఈళ్ళు ఇది చాలా మీగర్ పర్సెంటేజ్ అమ్మా. పాస్టర్స్ అనేవాళ్ళు ఏ పాస్టర్ ఏనాడు ఇతర మా విశ్వాసాల గురించి ఏనాడు మాట్లాడరు. ఒక డీజీఎస్ దినకరన్ గారు, ఒక పాల్ దినకరన్, ఒక సతీష్ కుమారు, చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ నాకు చాలా మందితోటి పరిచయాలున్నాయి. చాలా క్లోజ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఇగో నా ఇంట్లో డీజీఎస్ దినకరన్ గారి ఫోటో. నా పిల్లాడికి ఈ గోల్డ్ మెడల్ వచ్చినప్పుడు తీశారు. నా ఇంట్లో బాగా అక్కడ ఉండొచ్చు పాల్ దినకరన్ వాళ్ళు. సో, మా ఇంట్లో బాగా బంధం ఉంది వీళ్ళతోటి. Christian pastors. Christian pastors వాళ్ళు దేవుడిని వాళ్ళ విశ్వాసాన్ని యేసుప్రభువు నమ్ముతారు. విశ్వాసాన్ని ఆ యేసుప్రభు మెసేజ్‌ని, ఆయన వాక్యాల్ని ఆటిల్ని పంచుతూ ఉంటారు. ప్రజలకి ఆ విశ్వాసం గురించి గొప్పతనం చెప్తూ ఉంటారు. అదే ఇంకొకళ్ళ విశ్వాసాన్ని గురించి కించపరిచి మాట్లాడటం ఈ స్థాయిలో వాళ్ళు ఎవరు మాట్లాడరమ్మా. ఇది దిగువ స్థాయి. ఈ బ్యాచ్ అంతా దిగువ స్థాయి. లో గ్రేడ్. వీళ్ళు దేవుని వాక్యంతోటి ప్రబలం కాకుండా దేవుని వాక్యం చెప్పి ప్రజల్లో వాళ్ళంతా ఏంటంటే ప్రజల్లోకి దేవుని వాక్యాన్ని తీసుకెళ్తారు. దేవుని వాక్యం వెళ్ళి ఆ దేవుని వాక్యం వాళ్ళలో గుండెల్లో లోతుగా ఏర్పడదు. గుచ్చుకుంటది.
హ్మ్.
అలా చేసేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
ఈళ్ళు అంత శక్తి, అంత సామర్థ్యం అంత ఉండదు ఇలాంటోళ్ళకి ఈ బ్యాచ్‌కంతా.
సగం సగం నాలెడ్జ్.
సగం నాలెడ్జి, దేవుడి పేరుతోటి దేవుడి వాక్యాన్ని బలంగా నాటగలిగిన ఇది ఉండదు వీళ్ళ దగ్గర.
హ్మ్.
దేవుడి వాక్యాన్ని బలంగా నాటగలిగిన శక్తి, దేవుని ఇది ఉండదు. ఉండక ఏదో సగం అరకొరగా ఉంటుంది.
హ్మ్.
ఇలాగ పాపులర్ అవ్వాలని కొంతమంది చేస్తా ఉంటారు.
అవును.
అది ఒక్క ఇది ఈ మతానికే పరిమితం కాదు.
హ్మ్.
ఇది ఒకళ్ళ గురించి కాదు. అన్ని మతాల్లో ఉన్నారన్నమాట. అన్ని మతాల్లో ఉన్నారు. నిష్ణాతులైన వారు మతాన్ని గురించి ఆ జీవన సత్యాలను చెప్పేవాళ్ళు వేరు.
హ్మ్.
వాళ్ళు ఇంకొక మతాన్ని గురించి తప్పు చెప్పరు.
హ్మ్.
ఇంకొక విశ్వాసాన్ని గురించి మాట్లాడరు.
హ్మ్.
వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళ మతంలో ఉన్న గొప్ప విషయాలు, వాళ్ళ ఇతిహాసాల్లో ఉన్న గొప్ప పదాలు చెప్తారు.
హ్మ్.
అది వాళ్ళు. అందుకని వాళ్ళు మహానుభావులు, పెద్దోళ్ళు అవుతారు. పూజనీయులుగా ఏ మతంలో ఉన్నా, ఏ మత పెద్ద అయినా కూడా మనం గౌరవిస్తాం.
హ్మ్.
వీళ్ళంతా ఈ వాళ్ళ ఉనికిని పెంచుకుంటానికి, వాళ్ళ ఇది పెంచుకుంటానికి ఇతర మతాలను తిట్టి, ఇతర విషయాలు తిట్టి, వీళ్ళేదో పెద్ద గొప్పగా మాట్లాడతారని మాస్ ఫాలోయింగ్ తెచ్చుకోవటం కోసం తప్పితే ఇంకోటి కాదు. అందువల్లే ఇలాంటివి జరుగుతాయి. అన్ని మతాల్లో ఉన్నారు. ఇది. ఒక మతాన్ని కాదు.
హ్మ్. అవును సార్. సో, ఇప్పుడు మొత్తానికైతే అంటే ఏ వర్షన్‌లో పోలీస్ వాళ్ళు విచారిస్తున్నారో మనకైతే తెలీదు.
తెలీదు.
సో, మొత్తానికైతే ఒక మంచి ప్రబోధకుడిని కోల్పోయాం.
కోల్పోయాం. మంచి ప్రబోధకుడు.
హ్మ్.
ఆయన ఇంకోటి ఈయన ఈ 2, 3 కొన్ని విషయాలు ఆయన ఇతర మత విశ్వాసాలను కించపరిచి మాట్లాడటం, మంత్రాలు చిత్తకాలు అయితే భారత రామాయణం గురించి మాట్లాడటం పక్కన పెడితే, అది డిబేట్‌లో మాట్లాడారు.
హ్మ్.
కొన్ని సందర్భాలు చాలా మంచి విషయాలు కూడా చెప్పాడు.
అవును.
మంచి విషయాలు, చాలా మంచి విషయాలు, విశ్లేషణ చాలా బాగా చెప్పేవాడు.
హ్మ్.
కాకపోతే ఆ ప్రజలు ఆ విశ్లేషణ కన్నా కూడా ఈటిని ఎక్కువ మైండ్‌కి ఎక్కించుకున్నారు.
హ్మ్.
అది కారణం. అది చూడాలి.
హ్మ్. So, thank you sir. So, చూసారు గదా! సో, ప్రవీణ్ పగడాల గారి ఆత్మ శాంతించాలని మనందరం కోరుకుందాం. సో, ఆయనను ఫాలో అయ్యే క్రిస్టియానిటీ వాళ్ళు ఎవరైతే సో, వాళ్ళందరూ కూడా బాధలో ఉన్నారు. సో, ఆయన కోసం ప్రేయర్ చేయాలని కోరుకుందాం. Thank you.